స్వాగతం వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తికించెన వెంకటేశా సమో దేవో నభూతో నభవిష్యతి అంటే బ్రహ్మాండంలో వెంకటాద్రికి సమానమైన పుణ్యక్షేత్రం లేదు శ్రీనివాసుడికి సమానమైన దేవుడు భూత భవిష్యత్తు కాలాల్లో ఎవరూ లేరని శ్లోకానికి అర్థం భక్తుల విశ్వాసం కోట్లాది భక్తుల విశ్వాసంతో గత వైసీపీ ప్రభుత్వం ఆటలాడుకుంది ఇష్టారాజ్యంగా సేవల ధరలు పెంచేయండి ధర్మకర్తల మండలిలో నాటి టీటీడీ చైర్మన్ చేసిన వ్యాఖ్యలు కలిసివేశాయి శ్రీవారు కొలువున్న కొండను వైకాపా సర్కార్ కుటీల రాజకీయాలతో కలుషితం చేసింది సేవల్లో లోపాలతో భక్తకోటి బాధలు పడింది ఇప్పుడు ప్రభుత్వం మారింది తిరుమల పవిత్రతను కాపాడే ప్రభుత్వం వచ్చింది ఈ నేపథ్యంలో కొండపై తీసుకురావాల్సిన సంస్కరణలు ఏంటి భక్తులు ఏం ఆశిస్తున్నారు ఇదే అంశంపై నేటి ప్రతిధ్వన్లో చర్చిద్దాం చర్చలో పాల్గొంటున్న వారు శ్రీ శ్రీనివాసానంద సరస్వతి స్వామి గారు ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు అలాగే నవీన్ కుమార్ రెడ్డి గారు శ్రీవారి భక్త జన ప్రతినిధి నవీన్ కుమార్ రెడ్డి గారు స్వామి గారు నమస్తే అండి శ్రీనివాసానంద గారు మీతో మాట్లాడడం ముందు గత ఐదేళ్లలో తిరుమలలో ఏం జరిగింది హిందువుల మనోభావాలు అసలు ఎలా దెబ్బతిన్నాయి వినా వెంకటేశం నాథో నాధ సదా వెంకటేశం స్మరామి స్మరామి కానీ చాలా బాధాకరమమ్మా సాక్షాత్తు తిరుమల క్షేత్రంలో ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో అది ఒక చీకటి రోజులుగా స్వామివారి వైభవానికి అత్యంత కలంకితమైనటువంటి రోజులుగా మనం పేర్కొనవచ్చమ్మా సామాన్య భక్తుల నుండి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా బాధపడ్డమే వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుమల అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం అటువంటిది దాన్ని ఒక ధార్మిక క్షేత్రాన్ని ఒక దివ్యమైన క్షేత్రాన్ని కేవలం వ్యాపార కేంద్రంగా మార్చేశారు వైకాపా జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతిదీ కూడా భక్తులకి దూరం చేసే స్వామివారి కుట్రలు చేశారు ప్రతిదీ వ్యాపార దృష్టిలో చేశారు తిరుమల క్షేత్రం అది ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం నుండి చివరికి భక్తులు ఎందుకు వచ్చామా స్వామి దర్శనానికి మాకేంటి బాధలు ఇన్ని రోజులు తరబడి భక్తులు వేలాది మంది భక్తులు లేకపోయినా కొద్ది మంది భక్తులున్నా కూడా మాకు ఎందుకు నిరీక్షణ ఎందుకు హింస పెడుతున్నారు కనీసం మంచినీరు ఇవ్వలేరా నా పిల్లకి పాలు కనీసం చంటి పాలు మేమిద్దామంటే దగ్గర లేకపోతే పాల పాల కూడా ఇవ్వలేరా కనీసం అల్పాహారాన్ని కూడా అందించలేరా అనేటటువంటి దుస్థితిలో భక్తులు అందరూ గగ్గోలు పెట్టారమ్మా అందరూ కూడా అక్కడుండే ఈవే ఈవో ఉన్నాడు ఆ ధర్మారెడ్డి ఆయన ధర్మారెడ్డి కాదు ఆ అక్కడుండేటువంటి రకరకాల అర్చకులు బాధలు పెట్టి ఉద్యోగులు బాధలు పెట్టి పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా మారిపోయి వైకాపా నాయకులకి అడుగులకి మడుగులు ఎత్తి పూర్తిగా వారికే దర్శనాలంటూ చాలా చందర వందర చేసేశారు కాబట్టి ప్రతిదీ లడ్డూ వ్యాపారం ఆనాడు ఉండేటటువంటి మనం మీడియాలో చూసామమ్మా రాణి గారు ఆ రోజు వైవి సుబ్బారెడ్డి గారు ఏమన్నారమ్మా ఆ సేవలు తోమాల సేవలు ఎంత చేయి ఎంత ఉందా ఇన్ని వేలు ఉంటే అన్ని వేలు చేయి ఈ అధ్యత్ సేవలు రేట్లు పెంచండి అంటే సంతలో పశువుల వ్యాపారం పశువులు అమ్మేటట్లుగా ఏంటమ్మా అవన్నీ కూడా కాబట్టి పూర్తిగా లడ్డూలు వ్యాపారం ఆ భక్తుల తాలూకా గదులు వ్యాపారం దర్శనాల వ్యాపారం అలాగే అర్జిత్ సేవలు వ్యాపారం చివరికి శ్రీవాణి ట్రస్ట్ పెట్టి పదివేల ఐదు వందల రూపాయలు టిక్కెట్ పెట్టి ఐదు వందల రూపాయలు మాత్రమే స్వామికి చేరేటట్లుగా మిగతా పదివేల రూపాయలు రోజుకి వేలాది మంది ఆ ధనం ఏమైందో ఏమి చెందిందో ఎక్కడికి వెళ్ళిందో తెలియని పరిస్థితి ఆ బోర్డుని కూడా కలంకితం చేసేశారు చివరికి వెంకట్రామరెడ్డి అలాగే లెక్కర వ్యాపారం లెక్కర డాన్ ఆయన లిక్కర్ కేసులో మద్యం ఢిల్లీ మద్యం కేసులో దోషి అయినటువంటి శరత్ చంద్రారెడ్డి ఏమమ్మా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి దుర్మార్గులే వెంకటేశ్వర స్వామి సేవకులుగా లభించారా ఈ రాష్ట్రాలలో ఎవరూ లేరా స్వామి సేవకులు స్వామివారి క్షేత్రాన్ని ఇచ్చి భక్తుల్ని దూరం చేసే కుట్రల్ని చాలా ఎక్కువ చేశారమ్మా నవీన్ గారు రూముల ధరలు సేవల ధరలు గత వైకాపా ప్రభుత్వం ఇష్టారాజ్యంగా పెంచేసింది తిరుమల ఏమైనా అసలు వ్యాపార కేంద్రం అనుకున్నారా దీనివల్ల గత ఐదేళ్లుగా భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడ్డారండి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తాము అని చెప్పని గతంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము పూర్తిగా తిరుమల శ్రీవారి సేవా టికెట్లని అదేవిధంగా అద్దె గదులను శ్రీవారి ప్రసాదాలని విపరీతంగా పెంచేసిందండి లాడ్జీలకు సమానంగా తిరుమల కొండమైన అద్దె ధరలు పెంచినప్పుడు మేమంతా కూడా అయ్యా భక్తుల తరఫున ఒక్కసారి ఆలోచించండి సామాన్య భక్తులు నడిచొచ్చి సుదూర ప్రాంతాల నుంచి వస్తుంటారు వాళ్ళ మీద భారం పడుతుంది అంటే చెవుటోడికి శంఖం పోదినట్లు అధికార బలంతో అహంకారంతో ఇక్కడ ఒకటి దా అధర్మారెడ్డిని తీసుకొచ్చి మూడవసారి తిరుమల కొండ మీద పెట్టాడు అండి జగన్మోహన్ రెడ్డి ఆయన ఎవ్వరి మాట వినడు సామాన్య భక్తులు చెప్పినా స్థానికులు చెప్పినా గతంలో పనిచేసినటువంటి ఎంతోమంది సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారులు చెప్పినా కూడా అతను లెక్కలేని తనంగా ఈరోజు తిరుమల పవిత్రతను మంట కల్పించేశాడు ఈ ఐదు సంవత్సరాల్లో నేను ఒకటే అడిగా మా రోజు అయ్యా గతంలో కళ్యాణోత్సవానికి ఒక వస్త్రము పెద్ద లడ్డు వడా ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదు ఆ విధంగా చేయడం తప్పు కదా అంటే సమాధానం చెప్పారండి లడ్డు ధరలు పెంచేశారు పది రూపాయలున్న లడ్డుని ఇరవై ఐదు రూపాయలు చేసేశారు పోనీ నాణ్యత ప్రమాణాలన్నా పాటిస్తున్నారంటే ఆ ముడి సరుకుల కొనుగోళ్లలో కమిషన్లకు కక్కుర్తి పడి జీడిపప్పు ఆ బెల్లము ఏదైతే చక్కెర వస్తాయో నెయ్యి వాటన్నిట్లో కూడా వీళ్ళు ఎవరైతే సరఫరా చేస్తారో ఆ కాంట్రాక్టర్లతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకొని నాసిరకమైనటువంటి ముడి సరుకులు కొనుగోలు చేయడంతో ప్రమాణాలన్నీ కూడా పడిపోయాయండి విధంగా గత టీడీపీ పరిపాలనలో బ్రేక్ దర్శనం టికెట్ తీసుకుంటే రెండు లడ్లు ఉచితంగా ఇచ్చేవాళ్ళండి ఆర్జిత సేవలకి రెండు లడ్లు ఇచ్చేవాళ్ళు మూడు వందల రూపాయలు దర్శనానికి పోయినా రెండు లడ్లు ఇచ్చేవాళ్ళు ముఖ్యంగా నడకదారి భక్తులకండి ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి నడిచి వస్తారు కాబట్టి స్వామివారి కోసం వాళ్ళకి ఉచితంగా ఒక లడ్డు ఇచ్చేవాళ్ళు అండి అలాంటిది ఈరోజు సర్వదర్శనం భక్తులకు కూడా రెండు లడ్లు ఇచ్చేవాళ్ళు అంటే తక్కువ ధరకండి పది రూపాయలు లెక్కనిచ్చేవాళ్ళు ఆ ధరలన్నీ కూడా పెంచేసారు శ్రీవారి సేవలో తరించండి అయ్యా అంటే వచ్చే విఐపీల సేవలో తరించారని తప్ప వీళ్ళ వల్ల పూర్తిగా ప్రతిష్ట మంచగలిసిపోయిందండి దానికి తోడు ఎవరైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సమీప బంధువులు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఒక తెల్ల ఏనుగులాగా వాళ్ళు పదవీ విరమణ చేసేసి ఎక్కడో ఇంట్లో ఉంటారు వాళ్ళని తీసుకొచ్చి టీటీడీ ఈ ఈరోజు లా ఆఫీసర్ ఉన్నాడు లా ఆఫీసర్ కి టెన్యూర్ అయిపోయింది అయినా కూడా అతన్ని పంపిలేదు ఎలిజిబిలిటీ లేదు అయినా కొనసాగిస్తున్నారు అదే విధంగా ఎఫ్ఏ అండ్ సీఏఓ ఫైనాన్షియల్ అడ్వైజర్ చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ అయ్యా ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ నుంచి ఒక అధికారిని వెయ్యండి అయ్యా మూడు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇది దానికి సరైన అధికారు ఉంటే లెక్క పక్క జవాబుదారితనం ఉంటుందంటే ఆ అధికారిని అడ్డం పెట్టుకుని ఎఫ్ఏఎన్ జియో అని జిఓ ఈ అధర్మారెడ్డి ఇష్టానుసారంగా నేషనల్ బ్యాంక్స్లో ఉండాల్సినటువంటి శ్రీవారి ఇష్టానుసారంగా బ్యాంకుల్లో శ్రీనివాసానంద్ గారు గత ఐదేళ్లలో తిరుమల వెళ్ళొచ్చిన భక్తులు అసలు ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట చెప్తున్నారు జగన్ ప్రభుత్వం వచ్చాక ఎందుకో మాకు గతంలో ఉన్నంత పవిత్ర భావన కలగట్లేదు అని చాలా మంది అంటున్నారు దాని కారణం ఏంటంటారు జై జగన్ జై జగన్ అని ఆ మెట్ నడక వెళ్ళేటప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎన్ని పర్యాయాలు జై జగన్ అనిపించారు జగన్మోహన్ రెడ్డి వస్తే తిరుమల కిందన తిరుపతిలో ఎన్ని ఆలయాలకి రంగులు వేసేసి మీ వైకాపా రంగులు వేశారు ఆలయాలు కనిపించకుండా పెద్ద కటౌట్లు ఎన్ని పెట్టారు జగన్మోహన్ రెడ్డి కటాట్లు జగన్మోహన్ రెడ్డి అంత మహానుభావుడా వెంకటేశ్వర స్వామి కంటే గొప్పవాడా బ్రహ్మాండ నాయుడి కంటే పురాతనవాడి అంటే అంత మహా మహా చరిత్ర ఉండేవాడమ్మా జగన్మోహన్ రెడ్డి అంత అహంకారాన్ని ప్రదర్శించారు చివరికి ఆ బ్రహ్మోత్సవాల్లో వైకాపా రంగులతో లైటింగ్ పెట్టారు మీరు చూడండి గూగుల్లో చూడండి ఒకసారి వైకాపా రంగులతో లైటింగ్ పెట్టారు అంత అంత ఘోరమమ్మ అంటే ఏమిటనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి తాతల ముత్తాతలు కట్టారా వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని సాక్షాత్తు పోసపాటి వంశస్థులు అక్కడ ఉండేటువంటి సింహాచలం కాని రామతీర్థం కానీ ఎప్పుడు తాలక వారి వారి ముద్ర లేదు వారు సామాన్యమైన భక్తులుగా వచ్చి వెళ్ళిపోతారే అటువంటి అనువంశిక ధర్మకర్తలు చేయనటువంటి అకృత్యాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తాలూకా పాలన టీటీడీలో ఈవోలు జేఈఓలు మొత్తం ఉండేటువంటి పరివారం అంతా కూడా అక్కడ రెడ్డి అనేటటువంటి తీసుకొచ్చి మొత్తం రైట్ నవీన్ గారు తిరుమల వైభవం ఓకే నవీన్ గారు గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం రెండు టీటీడీ పాలక మండలాన్ని నియమించింది ఆ నియామకాలు సాగిన తీరేలా ఉంది నిజంగా స్వామివారు ఆ పాలక మండలిని చూసి సంతోషించి ఉంటారంటారా కేవలం ధర్మకర్తలి మండలి అనేది గత ప్రభుత్వంలో దర్శనాల మండలిగా మారిపోయిందండి వాళ్ళు రోజు ధర్మ ధర్మకర్తల మండలి సమావేశం పెట్టుకునేది ఎందుకంటే ఈరోజు అభిషేకం టికెట్లు నాకన్నీ నీకన్నీ అదేవిధంగా ఆర్థిక సేవా టికెట్లు విఐపి బ్రేక్ టికెట్లు ఎవరెవరికి అమ్మాలి ఎంతకు అమ్మాలి నిజంగా బ్లాక్లో అమ్మారండి ఐదు సంవత్సరాల్లో సినిమా టికెట్ల కన్నా దారుణంగా శ్రీవారి సేవా టికెట్లని మాకైతే తిరుపతిలో ఏందండి శ్రీవారి టికెట్లు ఆ మారమ్ముతున్నారంటే నిజంగా భక్తులుగా ఎంతోమంది బాధపడ్డామండి నిజంగా అది అది విజిలెన్స్ అధికారులు కూడా తెలుసు తెలిసి కూడా ఏమి తెలియనట్లు వాడేవడో లడ్లు అమ్మినాడో చిన్న కవర్లు అమ్మే వాళ్ళని పట్టుకునేది వీళ్ళ ప్రతాపం చూపించేది ఈరోజు కొంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు వైట్ కాలర్ దళారీలలాగా ఈ రోజు ప్రోటోకాల్ బ్రేక్ దర్శనాలకి పారిశ్రామిక వేతల్ని తీసుకొని వాళ్ళ కొడుకుల దగ్గర కుమారుల దగ్గర పీఆర్ఓ పెట్టుకొని తిరుమల కొండ మీద ప్రతి రోజు దర్శనాలు చేయించారండి పోలీస్ ఎస్కాట్తో వల్ల కొంతమంది పోలీస్ అధికారులు కూడా వాళ్ళకి రక్షణగా పంపించి దీనికోసమా అండి ధర్మకర్తల మండలి ధర్మకర్తల మండలి అంటే సామాన్య భక్తులకి మెరుగైన సేవలు మెరుగైన దర్శనాలు కల్పించాలి తిరుమల శ్రీవారి సంపదను పైసాకు పైసా కూడబెట్టి జవాబుదారీతనంగా ఖర్చు పెట్టాలే తప్ప ఈరోజు ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నారండి ఇవన్నీ కూడా ఆ అజెండాలు మేము గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అండి ధర్మకర్తల మండలి సమావేశం జరిగితే ఆ సమావేశంలో ఏం చర్చించారు అన్నది టీటీడీ వెబ్సైట్లో వెంటనే పెట్టేసేవాళ్ళు కోట్లాది మంది భక్తులు చూసేవాళ్ళు ఏం జరుగుతుంది టీటీడీలో ఎందుకు ఖర్చు పెడుతున్నారో ఎక్కడ ఖర్చు పెడుతున్నారండి కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు ఎప్పుడైతే శ్రీవారి సంపదను కొల్లగొట్టాలనే ఆలోచన వచ్చిందో అప్పటి నుంచి టీటీడీ వెబ్సైట్లో ఈ ధర్మకర్తల మండలి అజెండాలను పెట్టడమే నిలిపేశారండి అంటే వీళ్ళ ఉద్దేశం ఎవరికి భక్తులకి తెలియకూడదు మనం వెతుకోబోయేది అని అదే కాకుండా టేబుల్ అజెండా కింద ఇష్టానుసారంగా అర్జెన్సీ అని చెప్పి ఒకటి క్రియేట్ చేసి తిరుపతిలో సత్రాలు బ్రహ్మాండంగా ఉన్నాయి సత్రాలని ఆరు వందల కోట్లకి దాన్ని కొట్టేసి ఆరు వందల కోట్లకి టెండర్లు బిల్ అదే అదేవిధంగా స్విమ్స్ హాస్పిటల్లో రెనోవేషన్ కింద రెండు వందల కోట్లు ఇచ్చేస్తారు ఇటీవలే దాన్ని మెయింటెనెన్స్ కింద కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు ఈ ధర్మకర్తల మండలి సమావేశాల్లో తీసుకున్నటువంటి ఆ వర్క్లు చూస్తే నిజంగా మేము అందుకే ఈరోజు ఈవీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం కాగ్ ఏదైతే కంట్రోలర్ ఆడిట్ జనరల్ కానీ విచారణకు ఆదేశిస్తే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మేము బీజేపీ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తున్నాము కాగ్ గాను వచ్చిందంటే వీళ్ళ బండారం అంతా బయటపడుతుంది ఈరోజు ఎక్కడెక్కడ కోట్లాది రూపాయలు ఏ విధంగా వెనకదారులు తరలించారు మూడు నామాల వాడికే పంగనామాలు పెట్టాలని చెప్పి ప్రయత్నం చేశారు మేము అడుగడుగునా అడ్డుకుంటూనే ఉన్నాం మా మీద అక్రమ కేసులు పెట్టారు వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆ కేసులు కొట్టేశారు ఈ రోజు వాళ్ళకి ఎటువంటి శిక్ష పడిందో పూర్తిగా రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వాన్ని వెంకటేశ్వర స్వామి ముక్కు పాదంతో అంచివేశాడు ఈ రోజు ఎవరైతే అధర్మారెడ్డి ఉన్నాడో ఆ అరాచకం పోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మేము ప్రత్యక్షంగా నేరుగా కలిసి విజ్ఞప్తి చేస్తామండి ఆనంద్ గారు ఈ మధ్య ఒక పీఠాధిపతి మాట్లాడుతూ నాడు జగన్ సీఎం అవటం కోసం తర్వాత చంద్రబాబు సీఎం అవ్వాలని మోడీ పీఎం కావాలని పూజలు చేశానని చెప్పారు అంటే దీని అసలు ఎలా అర్థం చేసుకోవాలి పీఠాధిపతుల ప్రథమ కర్తవ్యం ఏంటి ఎవరిని ఏ పదవిలో కూర్చోబెట్టాలనా లేక హిందూ ధర్మ ఇలాంటి ద్రోహులు కూడా ఉన్నారమ్మా ఈ నకిలీ పీఠాధిపతులు కాషాయ ముసుగు వేసుకొని కాషాయ బట్టలు వేసుకుని మేము ఏదో హిందూ ధర్మాన్ని ప్రతినిధులమే ఉద్ధరిస్తున్నామని చెప్పి పీఠాధిపతులు మఠాధిపతులు ఎవరైనా లోక కళ్యాణం కోసం యజ్ఞాలు యాగాలు చేయాలి సమాజ హితం కోసం చేయాలి అంతే తప్ప ఒక వ్యక్తిగత ప్రయోజనాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వాలని ఒక ముప్పై సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రి అని ఏదో రాజశ్యామల యాగాలు చేస్తున్నామని చెప్పి ఇది చాలా దారుణమైనటువంటి విషయం ఈ తప్పనిసరిగా ఇటువంటివి మనం సమాజం హిందూ సమాజం గర్హించాలి ఇలాంటి ద్రోహులని ఇలాంటి ఏదైతే మా మాయ చేసి కాషాయాన్ని అడ్డు పెట్టుకొని ఆశ్రమాన్ని అడ్డు పెట్టుకొని రకరకాల దందాలు చేసి రకరకాల వ్యక్తిగత స్వలాభ స్వలాభ ఉద్దేశాలతో చేసేటటువంటి వారిని తప్పనిసరిగా కఠినంగా శిక్షించాలని మేము మరీ మరీ కోరుతున్నాం ఆయన గంటకొక మాట పూటకొక మాట చెప్తారు ఆయన నేను కేసీఆర్కి యజ్ఞాలు చేయబట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అని మొన్న చెప్పాడు తీరా ఎలక్షన్స్ ఎప్పుడైతే ఆ వెంకటేశ్వర స్వామి దయవలన వీళ్ళకి చంప ఎప్పుడైతే తగిలిందో ఉక్కు స్వామి చెప్పేటట్టుగా వీళ్ళకి ఎప్పుడైతే ఆ దుర్గతి కలిగిందో వెంటనే ప్లేట్ ఇచ్చేసి చంద్రబాబు నాయుడు గారు బాగుండాలి మోదీ గారు బాగుండాలి అని చెప్పి మళ్ళీ రకరకాల మాటలు కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని దూరం పెట్టాలమ్మా చాలా బాధాకరం ఇప్పటికే మేము చెప్పాం అటువంటి పీఠాలు ఏదైతే ఆ స్వామి ఉన్నారో వారి ఆశ్రయం మీద కూడా సిబిఐ సిఐడి ఎంక్వైరీ కూడా వేయాలి ఈరోజు వేలాది కోట్ల రూపాయలు ఈ విధంగా రకరకాల మాయలు చేసి రకరకాల టీటీడీ బోర్డులో సభ్యులుగా మేము బోర్డు మెంబర్లు చేస్తామని అనేక ఫిర్యాదులు చేస్తున్నారు చాలామంది పైన అలాగే విశాఖపట్నం ఏరియాలో చాలా భూములు చాలా తక్కువగా మేమేదో యజ్ఞాలు యాగాలు చేస్తామని ప్రభుత్వం దగ్గర జగన్మోహన్ రెడ్డి దగ్గర లాగేసి లాగేసుకోవడం ఈ విధంగా చాలా అకృత్యాలు జరిగాయి ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో చక్కగా ఇటువంటి దోషులు ఇటువంటి మాయలు చేసే వాళ్ళందరికీ పడుతుందని నవీన్ గారు టీటీడీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించిన వైవి సుబ్బారెడ్డి గాని కరుణాకర్ రెడ్డి గాని వీరి వ్యవహార శైలి పైన అనేక సందర్భాల్లో ఎందుకు విమర్శలు వచ్చాయి వాళ్ళు ధర్మకర్తల మండలిలో తీసుకునే నిర్ణయాలన్నీ కూడా కేవలం రాజకీయ స్వార్థ ప్రయోజనాలతో తీసుకున్నారే తప్ప సామాన్య భక్తుల కోసం తీసుకున్న నిర్ణయాలే కాదండి ఆ రోజు మీరు మనం చూసాం ప్రపంచమంతా చూసిన శ్రీవారి సేవా టికెట్లని అది రెండు వేల మూడు వేలు వేసుకో మూడు వేల ఐదు వేలు వేసుకో అని చెప్పని ఆయన చెప్పారు ఈ చైర్మన్ వచ్చిన తర్వాత రెండవసారి పూర్తిగా ఎక్కడైతే తిరుపతిలో బిల్డింగ్లు బాగున్నా కొట్టేవాలి ఆ వచ్చే డబ్బుతో కమిషన్ తీసుకోవాలని చెప్పని ఈ చైర్మన్ వ్యవహరించారు ఈ మొత్తం వ్యవహారాన్నంతా కూడా ఎఫ్ఏ అండ్ నడిపించారు కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది దానికి తోడు వైజాగ్ శారదాపీఠం స్వరూపానంద స్వామికి కొండపైన ఒక స్థలం కేటాయించారండి అది పూర్తిగా ఆయన నిర్మించినటువంటి ఆ మఠం ఏదైతే ఉందో పూర్తిగా ఎంక్రోచ్మెంటు అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా కట్టేశాడు దాని మీద కమిటీ కూడా వచ్చింది ప్రభుత్వం నుంచి కానీ ఫైల్స్ తొక్కి పెట్టేశారు ఆయన ఆస్థాన విద్వాంసుడు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఆ ఫైల్స్ అన్ని పక్కన పెట్టారు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని రీఓపెన్ చేయించి ఆయనకి ఎంత స్థలం ఇచ్చారు ఏ పద్ధతులు ఏ బేస్ మీద ఇచ్చారు అనే దాని మీద విచారణ జరిపిస్తే నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయి కాబట్టి మఠాధిపతులు పీఠాధిపతులు ముసుగులో ఈరోజు శ్రీవారిని అడ్డం పెట్టుకొని వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళకి తగుదునమ్మా అంటూ ఇక్కడికి వచ్చే చైర్మన్లు ఇద్దరు కూడా వాళ్ళు వస్తున్నారు అంటే చాలండి వాళ్ళని ప్రసన్నం చేసుకునేదానికి ఆ స్వామీజీల ద్వారా జగన్మోహన్ రెడ్డి చెవులో వీళ్ళకి లబ్ధి పొందే విధంగా చెప్పించుకునేదానికి కేవలం ఒక లైజన్ ఆఫీసర్ లాగా ఈ మఠాధిపతుల్ని పీఠాధిపతుల్ని ఇక్కడ ఉన్నటువంటి టీటీడీ ఈవోలు చైర్మన్లు వాడుకొని ఈరోజు పవిత్రతను పూర్తిగా పట్టించేశారు కాబట్టి ఎవరైతే ఈ మఠాలున్నాయో పురాతనమైనటువంటి మఠాలు వీళ్ళందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దయచేసి ఈ స్వయం ప్రకటిత పీఠాలు ఉన్నాయి వీళ్ళందరినీ కూడా లోక కళ్యాణం కోసం మీరు దయచేసి రోడ్ల మీదకి రావద్దండి వీళ్ళకి ఏదైతే భూములు ఇచ్చారో ప్రభుత్వ భూముల్ని వెంటనే వెనక్కి తీసుకొని పేద ప్రజలకు పంచితే పుణ్యమన్నా వస్తుందని చెప్పి ఆ కార్యక్రమం కానీ చేస్తే రేపు ఎవరు కూడా ఇలాంటి మఠాధిపతులు పీఠాధిపతులు తిరుమల శ్రీవారి కొండ వైపు చూసి వ్యాపారం చేసుకోవాలి స్వలాభాపేక్షతో స్వామివారిని వాడుకోవాలనుకునే వాళ్ళకి గుణపాఠం అవుతుందండి ఓకే శ్రీనివాసానంద్ గారు అలిపిరి దగ్గర మందు పాత్ర పేల్తే తనకు శ్రీనివాసుడే ప్రాణభిక్ష పెట్టారని సీఎం చంద్రబాబు చాలా సందర్భాల్లో చెప్పారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నూతన సీఎం ప్రక్షాళన చేయాలంటే మీరు వారికి చేసే సూచనలేంటి చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి భక్తులు వారు చాలా మీరు చెప్పేటప్పుడు చాలా సభలు రామతీర్థంలో రాముడికి శిరస ఖండించేటప్పుడు ఆయన వెంటనే స్పందించి వచ్చారు దాన్ని ఖండించారు చాలా బాధపడ్డారు రామతీర్థం కొండపై కూడా కాలినడక నడిచి వెళ్ళారు ఆ వయసులో కూడా ఆ రోజు చెప్పారు ఆయన చాలా సభలో చెప్పారు నేను ఇలా బ్రతికున్నానంటే నాకు జీవం పోసింది వెంకటేశ్వర స్వామి ఆయన రుణం తీర్చుకోలేను అని చాలా సందర్భాల్లో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన చూడండి ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే స్వామి దర్శనం చేసుకున్నారు ఆ విశ్వాసం వారి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారికి ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమో ఆయన జరిస్థులని వెళ్ళాడు ఆయన వెంకటేశ్వర స్వామికి బాగోదని చెప్పి ఏదో తూతూ మంత్రంగా వచ్చాను కాబట్టి ఈరోజు తిరుమలలో మళ్ళీ ఆ పవిత్రత నిలబడాలన్నా తిరుమల క్షేత్రంలో సామాన్యమైన భక్తులకి పరిపూర్ణమైన విశ్వాసంతో ఆనందముగా ఆ శ్రీవారి దర్శనానికి రావాలన్నా మళ్ళీ పూర్వ వైభవం స్వామికి ఆ చేకూరాలన్నా అది ఒక చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి బీజేపీ అలాగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అందరూ భక్తులేనమ్మ హిందుత్వం మీద సనాతన ధర్మం మీద క్షేత్రాల మీద పుణ్య స్థలాల మీద చాలా విశ్వాసం వీరికి కాబట్టి అటువంటి విశ్వాసంతో చంద్రబాబు నాయుడు గారు తప్పక మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొస్తారు ఈరోజు తిరుమల క్షేత్రం మీద ఏదైతే వ్యాపార కేంద్రము అనే మచ్చ ఈరోజు సమాజంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు ప్రతి సామాన్యమైన భక్తుడు కూడా ఎంత దారుణం అంటే కనీసం ఆ నడకదారిలో జంతువులు దాడి చేస్తే వారికి ఒక శాశ్వతమైన కంచె ఒక పెర్మనెంట్ కంచెని ఏర్పాటు చేయాలి దానికి పెద్ద ఖర్చేవి కదా తొమ్మిది కోట్లు విలువ అవుతుంది కానీ ఈయనేం చేశాడమ్మా టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి చేతి కర్రలు ఇచ్చాను అంటే అదే ఒక కర్ర ఒక ఇరవై రూపాయలు కొనుక్కోవాలని అది వ్యాపారమే ఆయన కరుణాకర్ రెడ్డి టీటీడీలో డ్రైనేజీలకి రకరకాల డబ్బులు అడిగాడు అంటే ఈయన తిరుమల ఎమ్మెల్యే కాబట్టి ఆ తిరుపతి ఎమ్మెల్యే కాబట్టి ఆయన తిరుపతిని వెంకటేశ్వర స్వామి డబ్బులు తీసేసి డెవలప్ చేసుకుంటే మళ్ళీ ఓట్లు పడిపోతాయి మళ్ళీ నాయకుడిని అయిపోతాను మళ్ళీ దోపిడీ చేసుకుంటాను కాబట్టి దాన్ని హైకోర్టు కొట్టివేసింది ఎట్టి పరిస్థితుల్లో తిరుపతి తిరుమ స్వామివారి డబ్బుల్ని తిరుపతి మీరు వినియోగించకూడదని అంటే మీరు రహదారికి మెట్లుదారికి మీరు సౌకర్యాలు చేయండి అయ్యా భక్తులకి అన్న ప్రసాదం పెట్టండి అయ్యా పురుగులు పట్టిన అన్నం ఏంటయ్యా దారుణం వెంకటేశ్వర స్వామి ప్రాబల్యం ఆయన గొప్పతనం మంట కలిసిపోతుందయ్యా భక్తులు కన్నీరు పెడుతున్నారయ్యా ఆ పురుగులు పట్టిన అన్నం తినలేక ఇంతకు పూర్వం ఆ ప్రసాదం ఎప్పుడు దొరుకుతుందా కళ్ళు కత్తుకొని స్వామి ప్రసాదం ఎంతో మేము ఎన్ని జన్మలు పుణ్యం చేసుకున్నామో ఈ ప్రసాదం దొరికిందని తన్మయం పొందినటువంటి అదే భక్తులు కన్నీరు పెడితే కరగలేని దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సర్వనాశనం చేసిందమ్మా కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ పూర్వ వైభవాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తారనే పరిపూర్ణమైన విశ్వాసం ఉంది నవీన్ గారు టీటీడీ ఈవోగా వ్యవహరించిన ధర్మారెడ్డి తిరుమల శ్రీనివాసుడి కంటే జగన్ కు విధేయతతో పనిచేశారని విమర్శలున్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చే ఈవో వెంటనే చేయాల్సింది ఏంటండి కొంచెం బ్రీఫ్గా చెప్పండి నేను ఒకటే చెప్తున్నాను తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సిన్సియర్ సీనియర్ ఐఏఎస్ అధికారిని ఈవోగా నియమిస్తే అన్నీ కూడా సెటిలైట్ అయిపోతాయండి ఎందుకంటే ధర్మారెడ్డికి అర్హత లేదండి ఆయన ఒక ఈడీ ఐఏఎస్ అధికారి అతన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈవో బాధ్యతలు ఎఫ్ఏ అంటే ఫుల్ అడిషనల్ ఛార్జ్ బాధ్యతలు మళ్ళా బోర్డుకి స్విమ్స్కి ఎస్పీబీసీకి అన్నిటికీ చైర్మన్లు చేసేసాడు కాబట్టి ఆయన మోనోపొలిగా ఇష్టానుసారంగా శ్రీవారి నిధుల్ని కర్పూర ఆర్తిలాగా కరిగించేశాడు నేను చంద్రబాబు నాయుడు గారికి అదే చెప్తున్నాం దయచేసి ఒక మంచి నిజాయితీ కలిగినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని ఏ ఈవోగా వేస్తే మొత్తం ప్రక్షాళన జరుగుతుంది అదేవిధంగా ధర్మకర్తల మండల్లో ఎవరైతే అర్హత కలిగినటువంటి వ్యక్తులు ఉంటారో ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి వ్యక్తులు ఉంటారో శ్రీవారికి సేవకులుగా పనిచేయాలనుకుంటారో అలాంటి వ్యక్తుల్ని మాత్రమే ధర్మకర్తల మండలిలో చైర్మన్గా సభ్యులుగా వెయ్యండి ఎందుకంటే పారిశ్రామికవేత్తలకి లేదా రాజకీయ నాయకుల్ని ఇంకొకరిని చేస్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే చేసిందో అదే కొనసాగించే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి ఎటువంటి కలంకితులు లేని వ్యక్తుల్ని ఈరోజు సమాజం కోసం శ్రీవారికి సామాన్య భక్తులకి సేవ చేయాలి మేము అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తుల్ని కానీ ధర్మకర్తల మండలిలో తీసుకొస్తే ఖచ్చితంగా శ్రీవారి సేవ కోసం ఎంతో మంది తప్పిస్తున్నారండి సామాన్య భక్తులంతా కొండకు వచ్చేందుకు అంత ఎంతో సంతృప్తిగా స్వామివారిని దర్శించుకుంటారు యథావిధిగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే శ్రీవారికి స్వామివారికి సామాన్య భక్తుల్ని దగ్గరికి చేర్చారో ఆ సంస్కృతి మళ్ళా పూర్వ వైభవం వస్తుంది అని చెప్పి రావాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ కూడా శ్రీవారి విజ్ఞప్తి చేస్తున్నానండి బాధుడే బాధుడికి అలవాటు పడిన జగన్ ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అప్పుడు అలవాటు పడిన అరాచకాలని తొలగించేసి ప్రక్షాళన చేసి మళ్లీ తిరుపతికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఆశిద్దాం చర్చలో పాల్గొన్న నవీన్ కుమార్ రెడ్డి గారు అలాగే శ్రీనివాసానంద